కామ్రేడ్ omkar కలలను సహకారం చేసేందుకు సమిష్టిగా కృషి చేయాలని కేంద్ర కమిటీ బాధ్యులు మద్దికాయల omkar అశోక్ అన్నారు. పోలిట్ బ్యూరో కేంద్ర కమిటీ సమావేశాలు నిర్వహిస్తున్నామన్నారు. బెంగళూరు, హైదరాబాద్, ఇవాళ వరంగల్లో సమావేశం నిర్వహిస్తున్నారు. వామపక్షాలను ఏకతాటిపై తేవడానికి సమావేశాలు దోహదపడతాయి అన్నారు. ప్రజా సమస్యలపై ఆందోళనలు, రాస్తారోకోలు చేస్తామన్నారు. మే నెల 2, 3 తేదీలలో రాజస్థాన్లో జరిగిన సమావేశంలో వీటిపై చర్చించుకున్నప్పుడు అన్ని వామపక్షాలు ఏకతాటిగా రావాలని నిర్ణయం తీసుకున్నామన్నారు. MCPI సామాజిక న్యాయాన్ని రూపొందించేందుకు చేపడుతుందని అన్నారు. పార్టీలలో చీలికలు ప్రోత్సహించడం లేదని అన్నారు. వామపక్ష పార్టీలన్నీ ఏకతాటిపై వచ్చి సామాజిక న్యాయం కోసం పోరాటం చేయాలన్నారు. ఇప్పుడున్న ప్రభుత్వాలు తీసుకొస్తున్న రైతన్న వ్యతిరేక చట్టాలపై పోరాటం చేస్తామన్నారు.
उसको इंडिया में, इस देश में आने के लिए उसको बिल्कुल खुली कर दो और कोई टैरिफ हमारी जिन्स के ऊपर, हमारे फलों के ऊपर, हमारी सब्जियों के ऊपर और हमारे कोई टैक्स नहीं लगना चाहिए। और हमारी केंद्रीय, हम कोई भी टैरिफ ऑटोमोबाइल्स के ऊपर, एग्रीकल्चर प्रोडक्ट के ऊपर, कोई भी ऐसी और चीज जो एडवांस है। और इसके बाद तमिलनाडु में भी उन्होंने इसका विरोध किया है, हिमाचल ने इसका विरोध किया है। और हम चाहते हैं भी यहाँ telangana में भी जो कांग्रेस की सरकार है, जैसे तमिलनाडु ने, वेस्ट बंगाल ने और इस पॉलिसी को रिजेक्ट किया है आउटराइटली, और telangana में भी कांग्रेस की सरकार एग्रीकल्चर पॉलिसी बना के उसका ड्राफ्ट जो है स्टेट्स को भेजा है, ये telangana सरकार को भी इसको आउटराइटली रिजेक्ट करना चाहिए। फार्मूलेशन दी थी C2 + 50%। इसके तहत किसान जो भी जिन्स पैदा करता है, वो वीट करता है, गेहूं करता है, चावल के फॉर्मूले के मुताबिक उनको वो कीमत दी जाती है। और ना तो केंद्रीय सरकार ये दे रही है बयानबाजी।
మీరు రెడీ అంటే స్టార్ట్ చేస్తాం.
చెప్పండి.
ప్రస్తుతం అంతర్జాతీయంగా సామ్రాజ్యవాదుల యొక్క మధ్యన వైరుధ్యం పెరిగి ప్రపంచ దేశాల లోపల యూరోప్ దేశంలో కానీ అటు గల్ఫ్లో కానీ ఈ యుద్ధ వాతావరణం రావడం, వాటికి పూర్తిగా సామ్రాజ్య దేశం అమెరికా పూర్తి సహాయ సహకారాలతో జరుగుతున్న విషయాన్ని ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఒక ఊచకోత, ఒక జాతి నిర్మూలనలాగా ఒక దేశాన్నే అంతరించే ఒక పెద్ద కుట్రలో అనేక వేలాది మంది చిన్నపిల్లలు, మహిళలు చనిపోవడం, ఇప్పటి వరకు కూడా ఒక లక్ష్యం నెరవేరకుండా చేసి మొత్తం కూడా దాన్ని ఖాళీ చేయాలని కుట్రే జరుగుతున్నదో, ఇవన్నీ కూడా భారతదేశం ఏంటంటే ఈ పరిణామాలన్నీ కూడా ఆందోళనకరంగా ఉన్నాయి. అట్లాగే దాంట్లో భాగంగానే చూసినప్పుడు ఈ యొక్క ప్రపంచాన్ని కూడా సామ్రాజ్యవాద శక్తులు ఏ రకంగా శాసిస్తున్నాయి అంటే, మొన్న తీవ్రవాదులు మన భారతదేశంలో ప్రయాణికుల మీద, మన యాత్రికుల మీద కాల్పులు జరిపి 26 మందికి చావు కారణమైన పహల్గాం ప్రాంతం లోపల ఏదైతే జరిగిందో ఆ యొక్క తీవ్రవాద సంస్థలకు పుట్టినిల్లుగా ఉంటూ ఎంకరేజ్ చేస్తున్న పాకిస్తాన్కు ఇవాళ పాకిస్తాన్తో యుద్ధం కావడం, ఆ యొక్క యుద్ధం ఏ లక్ష్యం కూడా నెరవేరక ముందే దాన్ని అర్ధాంతరంగా ఆపేయడం, ఇది కూడా ఆపేయడానికి అమెరికా యొక్క అధ్యక్షుడు ట్రంప్ ఇచ్చిన ఆదేశాల భాగం జరిగిందనేది ప్రపంచవ్యాప్తంగా కాదు, ట్రంపే స్వయంగా చెప్తున్నాడు, నేను జోక్యం చేసుకుంటేనే యుద్ధం ఆగింది అని చెప్తున్నాడు. మరి యుద్ధం ఆగింది అన్నప్పుడు ఏ లక్ష్యంతో ఆగిందంటే తీవ్రవాదాన్ని నిర్మూలిస్తామని చెప్పేసి ఏదైతే ఇజ్రాయెల్కు ఎంత పూర్తి సహకారం చేస్తున్నాడో, మరి పాకిస్తాన్లో ఉన్న తీవ్ర సంస్థలే భారతదేశం మీద దాడులు చేస్తూ ఉంటే ఆ యొక్క పాకిస్తాన్కు ఇవాళ ఆర్థిక సహాయానికి తన వీటో అధికారాన్ని ఉపయోగించి IMF నుంచి 1.3 బిలియన్స్ పైగా అవన్నీ కలిపి సుమారు $2 బిలియన్ల వస్తే, మరి ఆ $2 బిలియన్ మరి పాకిస్తాన్ ప్రజల అభివృద్ధికి ఉందంటే మళ్ళీ ఒక టెర్రరిస్ట్ క్యాంపులకు ఉపయోగించే రకంగా ఉన్నది. మరి ఇవన్నీ కూడా తెలిసి కూడా అమెరికా దాన్ని ప్రోత్సహిస్తుందంటే ఈ అమెరికా యొక్క ద్వంద్వ విధానం, ఆ యొక్క అమెరికాతోటి విష కౌగిలిన దేశ ఒక కౌలి అనేది మనం గుర్తుంచుకోవాలి. అమెరికాతోటి ఏ దేశం కూడా స్నేహం చేసినా కూడా ఇవాళ ఎదుగు బతుకు లేకుండా అది సమస్యలతో కూరుకుపోయిన అంశాన్ని కూడా మనం గమనించాలి. కాబట్టి ఈ విషయాలను చూసినప్పుడు ఇవన్నీ కూడా చర్చించి ఒక తమ యొక్క స్వతంత్ర నిర్ణయాన్ని ఉండాలి, ఒక సామ్రాజ్యాలకు అనుకూలంగా ఉండకుండా చేయాలన్నది. అలాగే భారతదేశంలో తీసుకొస్తున్న ఈ యొక్క ఈ ఎన్నికలకు ఉపయోగించుకునే రకంగా కుట్రలను ఇవి జరగడమే కాకుండా నిజమైన మౌలిక సమస్యలు, పేదరికాన్ని నిర్మూలించాల్సిన అవసరం ఉన్నది. ఈ యొక్క కార్పొరేట్ శక్తులకు పెద్దపీట వేసేసి ఇవాళ వాళ్లకు ఈ యొక్క విలువైన ఖనిజాలను ఇవన్నీ కూడా మొత్తం అటవీ సంపదనంతా కూడా కట్టబెట్టే విధంగా ఇవాళ మార్క్సిస్ట్ భావజాలం అణచివేసే విధానంలో భాగంగా ఆపరేషన్ కగారు చేసి ఇవాళ ఎన్కౌంటర్, నిజమైన ఎన్కౌంటర్లను మేము ఖండిస్తలేము, కానీ బూటక ఎన్కౌంటర్లు ఏమన్నా ఖండించడం జరుగుతూ ఉన్నది. ఈ కగారును వాళ్ళు చర్చలకు సిద్ధం ఉన్నప్పుడు భారతదేశంలో ఏదో ఒక రాజకీయ సిద్ధాంతమో లేక ఏదో ఒక లక్ష్యంతో వాళ్ళు పనిచేస్తున్నప్పుడు చర్చలకు పిలిచి వాళ్ళతో కూర్చోవడానికి నష్టమేం లేదు. ఇవాళ ప్రపంచమంతగా యుద్ధాలు చేసుకుంటున్న దేశాలే కూర్చుంటున్నాయి. ఆఖరికి తీవ్రవాద ప్రోత్సహించిన పాకిస్తాన్తో కూడా మనం చర్చలు జరుపుకొని వాళ్ళకు ఉన్నప్పుడు, అంతర్గతంగా ఉన్నప్పుడు వాళ్ళందరినీ జనసీమ సంస్థలకి తీసుకొచ్చే రకంగా చట్టాల పరిధిలోపల వాళ్ళను చర్యలు తీసుకునే రకంగా అవకాశాలు, యంత్రాంగం అన్నీ ఉన్న కేంద్ర ప్రభుత్వం ఏకపక్షంగా దీన్ని చేయడం వల్ల దీంట్లో బలేది కూడా ఎక్కువగా ఆదివాసులు, వాళ్ళకు ఎటు లేని దిక్కులో ఉన్న ఉద్యమం ఉన్నప్పుడు కాబట్టి వాటన్నిటిని కూడా పరిష్కరించి నిర్మాణం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది. కాబట్టి తక్షణమే ఈ యొక్క కాల్పులను ఆపి ఆ చర్చలు పెట్టి వాళ్ళను ఏ రకంగా చట్టపరంగా ఏ రకంగా తీసుకురావాలో అది ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉందని మేము డిమాండ్ చేస్తాము. ఈ యొక్క అమాయకుల యొక్క బోటో కన్ఫర్లు ఏమైనా జరిగితే వాటన్నింటిలో హత్యలను కూడా మనం ఖండించడం జరుగుతూ ఉన్నది. ఇది అదే సందర్భంగా omkar గారు ఏదైతే ఈ యొక్క ప్రస్తుత పరిస్థితి లోపల కమ్యూనిస్టుల ఐక్యత అని ఆనాడు గుర్తించి వామపక్ష ఐక్యత కావాలని ఏదైతే పిలిపించాడో, ఇవాళ మనువాద ఫాసిస్ట్ కార్పొరేట్ యొక్క శక్తుల యొక్క ప్రభావంతో ఇవాళ భారతదేశంలో వస్తున్న వీటికి వ్యతిరేకంగా ఇవాళ వామపక్షాల కమ్యూనిస్టులు అన్ని ప్రజాతంత్ర శక్తులను కూడా ఐక్యం కావాల్సిన పరిస్థితి ఇవాళ నెట్టివేయబడ్డది. కాబట్టి ఆయన చెప్పిన దాని ప్రకారంగా ఇవాళ మేము మా యొక్క ఎంసీపీ లోపల కొందరు భిన్నాభిప్రాయాలు కలిగిన వ్యక్తులతో కూడా దూరంగా ఉండడం మంచిది కాదని చెప్పి చొరవ తీసుకొని వాళ్ళతోటి రాజస్థాన్ జోధ్పూర్లో మే 2, 3 తేదీ లోపల సమావేశం జరిపి ఆ యొక్క అభిప్రాయాలను పరిష్కరించుకొని ఇవాళ ఏంటంటే ఐక్యం కావాలని ఏకగ్రీవ తీర్మానం చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఒక నెల లోపల మళ్ళీ సమావేశం జరుపుకొని ఒక 2 నెలల లోపల కూడా మొత్తం దేశవ్యాప్తంగా అన్ని కూడా పునర్నిర్మాణం చేసుకోవడం జరుగుతున్నది. మరి ఈ నేపథ్యంలో ఆ చొరవ తీసుకొని ఈ యొక్క ఐక్యతను ఒక ఎంసీపీలోనే ముందు మేము మొదలుపెట్టుకొని వాళ్ళ భారతదేశంలో రిజిస్టర్డ్ పార్టీ ఒక ఎమ్మెల్యే కలిగిన పెద్ద పార్టీ ఉన్న Revolutionary Marxist Party of India తోటి ఇవాళ ఐక్యమై దిశలో వెళ్తూ ఉన్నాం. దాంట్లో ఒకే పోలిట్ బ్యూరోగా ఒకే కేంద్ర కమిటీ సమావేశాలుగా పెట్టుకొని ఒకే డాక్యుమెంట్లను రాజకీయ సైద్ధాంతిక డాక్యుమెంట్లు పెట్టుకొని చర్చించుకొని ఒక జాయింట్ కార్యక్రమాలు కలిసి చేస్తూ ఉన్నాం. ఆ రకంగా ఆ దిశలో ముందుకెళ్తూ రైతు యువజన సంఘాలను కూడా ఐక్యం చేయాలనేసి ప్రజా సంఘాలను అలాగే మహిళా సంఘాన్ని ఐక్యం చేసుకోవడం జరిగింది. ఈ దిశలో మేము ఐక్యతకు పోతా ఉన్నాం. దీంతో పాటు ఏదైతే నవంబర్ 7వ తారీఖు నాడు ఈ ఫాసిజానికి వ్యతిరేకంగా 15 జాతీయ స్థాయిలో ఉన్న లెఫ్ట్ పార్టీస్ అన్ని పిలిచి సమావేశం పెట్టిన తర్వాత మన విధానం ఒకటి వామపక్షాల ఐక్యత, ఫాసిజానికి వ్యతిరేకంగా మనం చేసే ప్రయత్నాలు, అలాగే సామాజిక న్యాయం omkar గారు 87లోనే ప్రతిపాదించిన దాన్ని ఇవాళ అనేక కమ్యూనిస్ట్ పార్టీలు దాని మీద ఒక సానుకూల ధోరణితోటి చర్చించడానికి రావడానికి సిద్ధమవుతుంది. ఈ దశలోనే అనేక విప్లవకర పార్టీలు వాళ్ళ గతంలో ఎంసీపీని కూడా ఒక రాజకీయ పార్టీగా అన్న వాళ్ళే కానీ ఇవాళ అనేక కామ్రేడ్స్ కూడా ఏంటంటే ఈ దిశలో కూడా ఒక విప్లవకర పార్టీ గుర్తించి దీన్ని చర్చలకు రావడం జరుగుతుంది. ఈ దిశగా వామపక్ష పార్టీలను విప్లవకర పార్టీలను కూడా ఐక్యం చేసే ముందుకుంటున్నాము. ఇది మీ ద్వారా తెలియజేస్తున్నాం. రేపు మరిన్ని ఫలితాలు వచ్చాక మీ ద్వారా వచ్చిన విజయాలన్నీ కూడా చెప్పడానికి ముందుంటాం అన్నది మీ ద్వారా తెలియజేస్తున్నాం. నా పేరు మద్దిగాల అశోక్ omkar. నేను MCPI(U) అఖిల భారత ప్రధాన కార్యదర్శిని.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.